తెలంగాణ రాష్ట్రంలో ఇరిగేషన్ షాక్ అని ఇరిగేషన్ ప్రాజెక్ట్లని సర్వనాశనం చేసింది కల్వకుంట్ల రావు అతను నిన్న మాట్లాడిన భాష మమ్మల్ని ఏమేమి మాట్లాడినాడు లత్కూర్ల రండలమట మరి ఇంకేమి మాటలు చవటలమట మట చంద్రశేఖర్ రావు మేమేమి దొంగ పాస్పోర్ట్లు అమ్మి రాజకీయ రాజకీయాలకు రాలేదు ఒక గొప్ప చరిత్రతో రాజకీయాలు వచ్చినాం ఉన్న బాధ్యతలని నిజాయితీగా కమిట్మెంట్ సిన్సియారిటీతో చేస్తున్నాం నీలాగా కాంట్రాక్టర్ల కమిషన్ బ్రోకర్ గా పనిచేయలే ఇరిగేషన్ సెక్టర్ లో సిగ్గుశ్వరం ఉండాలి నువ్వు మాట్లాడిన మాటలకి ఈ రాష్ట్రంలో నేను అంటున్న మాటలు ఇవి ఇది రాజకీయ విమర్శలు కానీ ఇది ఇది వాస్తవాలు ఈ రాష్ట్రంలో కృష్ణా జలాలు కానీ గోదావరి జలాల్లో కాంట్రాక్టర్ల కమిషన్ల కోసం కాంట్రాక్టర్ల బ్రోకర్ లా పనిచేసి ఈరోజు ఈ పరిస్థితి వచ్చిందంటే నువ్వే కారణం రైతుల పంటలు కొన్ని చోట్ల ఎండిపోవడం ఇది చాలా బాధాకరమైన విషయం మా ప్రభుత్వం డిసెంబర్ నెలలో వచ్చి అప్పటికే వర్షాకాలం పూర్తయిపోయి అప్పుడున్న నీళ్లతో ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని ఈ ప్రజలకి మేలు చేయాలనే చిత్తశుద్ధి కమిట్మెంట్ సిన్సియారిటీ నిజాయితీతో ముందుకు పోతున్నాము వర్షాకాలంలో నువ్వు ముఖ్యమంత్రి వర్షాకాలం అయిపోయినాక నీళ్లు తగ్గిపోయినాక మేము అధికారంలోకి వస్తే నీ మాటలు జనం నిన్ను బొంద పెడతారు నువ్వు తొక్కుకుంట పోతున్నాట ఈ ఎన్నికల్లో నిన్ను నీ పార్టీని బొంద పెడతారు ఈ ఎన్నికల తర్వాత మీ మనుగడే ఉండదు మరి పొలిటికల్ నర్వస్నెస్ డిప్రెషనా ఫ్రస్ట్రేషనా ఎవరు లక్కోరు ఎవరు రందా ఈ రాష్ట్రం అమ్మినాడు కాంట్రాక్టర్లకి ఈ రా బ్రోకరేజ్కి కమిషన్ల కోసం అమ్మినాడు రందా బ్రోకరు జోకరు కృష్ణా జలాల్లోనేమో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అమ్ముడు పోయి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో కుట్ర కృష్ణా నదీ జలాలు అక్రమంగా ఆంధ్రాకి తరలిచ్చిపోతుంటే దాంట్లో భాగస్వామ్యం నువ్వు ఈరోజు ఉమ్మడి మహబూబ్ నగర్ ఉమ్మడి నల్గొండ ఉమ్మడి ఖమ్మంలో నీటి సమస్య వచ్చిందంటే కేసీఆర్ఏ కారణము నేను శాసన సభలో అంకిలతో సహా చెప్పడం జరిగింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కంటే ఇది మీడియా మిత్రుల మీరు దయచేసి గమనించాలి నేను మళ్ళీ మీకు ఫిగర్స్ కూడా రిలీజ్ చేస్తా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కంటే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ చీఫ్ మినిస్టర్ ఇరిగేషన్ మంత్రి ఉండగా ఎక్కువ కృష్ణానది జలాలు ఆంధ్రాకి అక్రమంగా తరలించకపోయిన్రు నేను ఇయర్ ఆన్ ఇయర్ ఫిగర్స్ రిలీజ్ చేసిన శాసనసభలో శాసనసభలో ఎదురెదురు మాట్లాడడానికి దమ్ము లేదు నీకు సుదీర్ఘ చర్చ పెట్టినావు ఇంట్లో పై దాసుకున్నావు ఆ రోజు ఇప్పుడు ఏదో నీ పార్టీలో పెట్టుకొని అడ్డుకోవడం మాట్లాడుతున్నావు నువ్వు మళ్ళీ చెప్తున్నా కృష్ణా నదీ జలాలు అక్రమంగా ఆంధ్రాకి తరలించడానికి కేసీఆర్ కారణం జగన్మోహన్ రెడ్డితో రెండు మూడు సార్లు ఏకాంత చర్చలు జరిపి హలై బలై చేసుకొని విందుల విలాసాలతో ఉంటూ మీరు ఇప్పుడు ఈరోజు ఇబ్బందికర పరిస్థితుల్లో ఈ ప్రభుత్వంలో ఇంతకంటే దుర్మార్గం నీచమైన ఇంకో విషయం ఉండదు మళ్ళీ చెప్తున్న అంకెలతో సహా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రి ఇరిగేషన్ మినిస్టర్ అయినాక కృష్ణా నది జలాలు మోర్ క్వాంటిటీ ఆఫ్ వాటర్ అక్రమంగా ఆంధ్రాకి తరలించబడ్డాయి నాగార్జున సాగర్కి తక్కువ నీళ్లు వచ్చినాయి